జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన 100% చాలా బాగుందండి. ఎందుకు బాగుందంటే ఈరోజు పేద పిల్లలు, చదువుకున్న పిల్లలకి నాడు నేడులో స్కూల్ చూసుకుంటే ప్రైవేట్ స్కూల్ మించిన అందమైన స్కూల్లో తయారు చేశాడు. అలాగే నవరత్నాలు సృష్టించి ఈరోజు ఒక పేదవాడికి బాగాలేకపోతే ఆరోగ్యశ్రీ కార్డు 25 లక్షల రూపాయలు ఒక కార్డులో వేసి ఆ పేదవాడికి ఇంకేం కావాలండి? తర్వాత పింఛన్ అండి. పింఛన్ గతంలో టీడీపీ ప్రభుత్వంలో అయితే జన్మభూమి కమిటీల్లో ఈ కమిటీ కుర్రోళ్ళు సగం డబ్బులు సగం డబ్బులు దొంగతనం చేసేసి దోసుకుండేవారండి. ఈ రోజు వాలంటీర్లు పెట్టి జగన్మోహన్ రెడ్డి నేరుగా తెల్లవారు 5 అయితే చాలు అవ్వాతాతల చేతిలో పెన్షన్ డబ్బులు పెడుతున్నారండి. ఇంకేం కావాలంటే జగన్ గారు ఇంకా పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయారండి ఇలాంటి మంచి పనులు చేసి.
మరి రానున్న ఎలక్షన్స్ లో అవతల ఉన్న రెండు పార్టీలు పొత్తు పెట్టుకుని వస్తున్నాయి, మరి దానికి మీరు ఏం చెప్తారు?
ఏంటి పొత్తులన్నీ ప్యాకేజీలు ఇచ్చేసి పొత్తులు తీసేసుకొని చంద్రబాబు నాయుడు ఎన్ని కుయ్యుత్తులు పన్నా జగన్మోహన్ రెడ్డి పేద ప్రజల గుండెల్లో నిలిచిపోయాడు కనుక 2024లో అఖండ మెజార్టీతో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి సీఎం గా మళ్ళీ గెలవబోతున్నాడండి.
ఈ 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి పరిపాలన చూసుకుంటే, సపోజ్ మా కాకినాడ పట్టణం మా మత్స్యకార గ్రామంలో చూసుకుంటే, మరి గతంలో ఎప్పుడూ కూడా మత్స్యకారులు వేట నిషేధ సమయంలో డబ్బులు 10,000 రూపాయలు ఇచ్చే దాఖలాలు లేవు. అది కూడా ఈ వేట నిషేధించిన రోజు నుంచి ఎప్పుడో సంవత్సరం 2 సంవత్సరాలు పోతేనే గానీ డబ్బులు పడేవి కాదు మత్స్యకారుల అకౌంట్ లో. కానీ ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత మత్స్యకారుడికి స్ట్రైక్ పెట్టిన వెంటనే బ్యాన్ పీరియడ్, వేటకి నిషేధ సమయం రాసిన నెల రోజుల్లోనే మా ఖాతాల్లో 10,000 రూపాయలు జమ చేయడం అనేది చరిత్రలో నిలిచిపోయింది. ఈ రోజు మా మత్స్యకార గ్రామాలన్నీ మరి అటువంటి పథకాలు చూస్తే మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారిని 2024 సంవత్సరంలో అఖండ మెజారిటీతో మా స్థానిక ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని మొదటి స్థానంగా గెలిపించుకుని 175, 175 స్థానాల్లో మరలా జగన్మోహన్ రెడ్డికి అందించాలని మంచి దృఢ సంకల్పంతో మా మత్స్యకారులు అందరూ ఉన్నారండి. మరలా స్కూళ్ళు, పరిసర స్కూళ్ళు మరి చూసుకుంటే గతంలో స్కూళ్ళు వేరేలా ఉండేవి. ఇప్పుడు స్కూళ్ళు చూసుకుంటే ప్రైవేట్ స్కూళ్ళు తలదిల్లేలా ఉన్నాయి. అమ్మఒడి కానీ, మరి 18 సంవత్సరాలు నిండిన 40 సంవత్సరాలు నిండిన వారికి చేయూత కానీ, మరి ఇంటికి తెల్లవారు జామున 5 గంటలకే మరి మత్స్యకారులు వాలంటీర్స్ మరి ముసలి వారికి 5 గంటలకే డోరు తట్టి మనకి పెన్షన్ 3,000 రూపాయలు అందించడం అంటే మా సమస్య విషయం కాదు. ఎందుకంటే
Please subscribe Dot News.